hi andi, welcome to our channel Latha Swal, Latha Ranganath. ఈరోజు మీకు నాలుగు కాయలతోన ఆవకాయ తురుము పచ్చడి పెట్టి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము నిల్వ పచ్చడి, ఇది కూడా నిల్వ పచ్చడే, కాకపోతే కొద్దిగానే పెట్టుకుంటాం. జూన్లో జూన్ మొదటి వారంలో తొలకరి జల్లు పడగానే అప్పుడు పచ్చడి కాయలు ఇప్పుడు చాలామంది పెడుతున్నారు. నేను మాత్రం జూన్లో పెడతాను. ఇప్పుడు కొంచెం ఒక వన్ వీక్ వన్ మంత్ వచ్చేటట్లు ప పికిల్ అయితే పెడుతున్నానండి. తురుము ఆవకాయ తురుము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి. మన కాయలు కూడా కడిగి పెట్టేసుకున్నాను. నాలుగు కాయలు అంటే ఒక హాఫ్ కేజీ లాగా పడుతుంది అంతే. ఎందుకంటే అవన్నీ కలిపి ఇది తొక్క తోలు అన్నీ తీసేసరికి మనకు కొంచెం వేస్తుంది గుజ్జు.
బాబు ఏం చేయకు.
ఫస్ట్ దీనిపైన పొట్టు తోలంతా ఒలిచేయాలండి. క్లీన్ కడిగి పెట్టేసుకున్నాను. ఒలిచేసుకొని దీన్ని మొత్తం తురుము పట్టేసుకోవాలి. కాకపోతే కాయ గట్టిగా ఉండాలి. కొంచెం పండుగ ఉండి లేకపోతే ఏదైనా దెబ్బ తినేది అట్లా ఉంటే పచ్చడి కుళ్ళిపోతుంది. ఇప్పుడు నాలుగు రోజులకు ఐదు రోజులకైనా సరే మంచి గట్టి కాయ తీసుకోవాలి, పచ్చడి కాయని తీసుకోవాలి. కొంచెం కోత మామిడి పండుతోనే కూడా పెట్టుకుంటారు, కానీ గట్టిగా ఉండాలి కాయ. గట్టిగా లేకపోతే మనకు పచ్చడి పోతుంది, ఇంకా పులుపు వచ్చేస్తుంది, పండు అయిపోతుంది అట్లా. అందుకే గట్టి కాయ చూసుకొని పెట్టుకోవాలి. వన్ వీక్ కోసమైనా నిల్వ పచ్చడికైనా కాయలు మనకు గట్టిగా ఉండాలి. ముక్క గట్టిగా పడుతుంది అన్నమాట. అంటే అది మాగడానికి కొన్ని రోజులు పడుతుంది. పెట్టిన రెండు రోజులకి మాగిపోయింది అనుకో, పచ్చడి వన్ ఇయర్ రాదు. నేను ఇంకా ఇది జూన్లో పెడతాను కాబట్టి అంతవరకు ఇట్లా చిన్న చిన్నగా ఈ పచ్చళ్ళు అవి పెట్టు పెట్టేసుకుంటే పిల్లలు తింటారని కొన్ని రోజుల కోసం అయితే పెడుతున్నాను. నేను చిన్న వీడియో తీసి మీకు కూడా షేర్ చేస్తున్నా. తురిమేసుకోవాలి చక్కగా. కాయ గట్టిగా ఉంటే మనకు చేయి కూడా నొప్పులేస్తుంది తురుముతుంటే. ఇది నేను ఆవా ఆవ పొడితోనే పెడతానండి తురుము పచ్చడి. మామూలుగా ముక్కల పచ్చడి కూడా ఇంకా ఆవ పొడే ఎక్కువ యూజ్ చేస్తాను. మా అమ్మగారు పెట్టేది, ఇంకా అదే తెలుసు, అదే అదే విధంగా పెడతాను నేను కూడా. చాలా రకాలు పెడతారు, నేనైతే మ్యాక్సిమం ఆవాతోనే పెట్టేస్తాను. మీరు ఏ విధంగా పెడతారు నాకు కామెంట్ పోస్ట్ చేయండి. కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తేనే మా వీడియోస్ ముందుకు వెళ్తాయి కాబట్టి చేయండి. ఈ సీజన్ మొత్తం ఇంకా సమ్మర్లో వడియాలు పచ్చళ్ళే కాబట్టి రకరకాల పచ్చళ్ళు చేసి అన్ని వీడియోలు పోస్ట్ చేస్తాం. మీరు చూసి లైక్ కొట్టండి. మిగతా కూడా ఇంకా అదే విధంగా దాన్ని తురిమేసుకోవాలి.
కొద్ది కాబట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోయింది. లేకపోతే మన చేలు నొప్పి పుడతాయి. కలిపేసుకుందామండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. ఎందుకంటే ఇది హాఫ్ కేజీ అంతకంటే కూడా ఎక్కువ ఉండదు. ఇవన్నీ కలిపేసరికి హాఫ్ కేజీ అవుతుంది అంతే. నాలుగు కాయలే కదా. పసుపు కూడా ఇంకా వన్ హాఫ్ స్పూన్ వేసాను. ఆయిల్ అయితే మరగబెట్టి దాన్ని చల్లార్చినాక కలపాలి. కాకపోతే ఇదే రోజు తినడానికి రాదు. ఎందుకంటే ముక్కల పచ్చడి అయితేనేమో మనకు సూప్ వచ్చేస్తుంది కాబట్టి కారం ఆవకాయ పెట్టినాక మొత్తం జాడికెత్తేసి గ్రేవీలో అమ్మ అన్నం కలిపి పెట్టేది మాకు ప్రతిసారి పచ్చడి పెట్టినప్పుడు. కానీ ఇది తురుము పచ్చడి కాబట్టి ఇది కొంచెం పుల్ల పుల్లగా పచ్చి పచ్చిగా వస్తుంది. అయినా తినొచ్చు. నేను తిని చూపిస్తాను. చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది టేస్ట్. ఆవపొడి ఏదైనా పచ్చళ్ళన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా వేరే విధంగా కూడా పెడతారు కానీ ఆవపొడికి వచ్చిన టేస్ట్ వేరే పచ్చళ్ళకు నాకైతే అనిపించదు. మరి ఎవరు ఎలా పెడతారో తెలీదు. నేనైతే మ్యాక్సిమం ఆవపొడి బాగా యూజ్ చేస్తాను. ఆవపొడి కారం త్రీ స్పూన్స్ వేసాను. ఆవపొడి టూ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఆయిల్ అయితే ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, ఎందుకంటే తక్కువనే ఉంది కాబట్టి. చక్కగా కలిపేసుకోవాలి. ఇది చెయ్యి పెడితే ఎందుకులే అన్నట్టు నేను స్పూన్తో కలుపుతున్నాను. మన ఇష్టం, మన చెయ్యి, మన స్పూను మన ఇష్టం. ఇది ఒక వన్ టూ డేస్కి దాని వాటర్ అంతా ఈ ఉప్పు కారంలో కలిసిపోతుంది కాబట్టి టేస్ట్ మారుతుంది. ఇప్పుడు మాత్రం మనకు పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇప్పుడు పెట్టిందే తినేస్తే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. టూ డేస్కి దాని టేస్ట్ మనకు మిక్స్ అయిపోతుంది మొత్తం. ఈ ఆవు పొడి, కారం, ఉప్పు అన్నీ మిక్స్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. కానీ కొత్త పచ్చడి ఉన్న టేస్టు రాను రాను ఆ టేస్ట్ మారుతుంది. కానీ మనం ఫ్రిడ్జ్లో కానీ పాడవకుండా పెట్టుకుంటే ఆ టేస్ట్ అయితే ఎప్పటికీ అదే విధంగా ఉంటుంది. ఆయిల్ అయితే హాఫ్ కప్పు తీసుకున్నానండి. పచ్చళ్ళకు కానీ ఇంట్లో కానీ నేను కారం ఇంట్లో పట్టించిందే, ఇంట్లో నుంచి మిర్చి తీసి పట్టించిందే వాడతాను. పసుపు కూడా అంతే కొమ్ములు తెచ్చి పట్టించిందే వాడతాను. ఆవపొడి, మ ధనియా పౌడర్ ఏదైనా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. బయట నుంచి కొనుక్కొని రాను, ప్యాకెట్స్లో ప్రిజర్వేటివ్ తీసుకోను.
ఇంట్లో చేసుకున్నైతే మనకు తెలుసు అది ఏం వేసినాం ఏంటి అని. కాబట్టి మ్యాక్సిమం నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇంటికే నేను ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇప్పుడు ఆయిల్ మరిగేటప్పుడు కాదు, దించేసాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి నాలుగు తీసుకుని ముక్కలు చేశాను. కరివేపాకు రెండు రెబ్బలు. ఇవి ఆయిల్ మరి మరిగాక దించి వేయాలి. అంటే ఆఫ్ చేసి వేసేస్తే మాడకుండా ఆ వేడి ఆయిల్లో అవి కొంచెం మగ్గుతాయి అన్నమాట. దించేసాను. దించి ఇవన్నీ వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఇది ఈ ఆయిల్ చల్లారాలి. మరిగిన ఆయిల్ చల్లారాక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఇంకా ఆయిల్ కదా ఎండాకాలం కొంచెం టైం తీసుకుంటుంది. ఆరిపోయాక తీసుకుపోయి మనం ఇందాక కలిపేసి పెట్టుకున్న తురుము పచ్చళ్ళు వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. చల్లారిపోయింది. ఇప్పుడు కలిపేసేసుకుందామండి. అప్పుడప్పుడు ఒక వన్ వీక్కి టెన్ డేస్ కోసం కూడా ఇలా పెట్టేసుకోవచ్చండి. ముక్కల పచ్చడి కూడా పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఇంకా మనం జూన్లో పెడతాం కదా అన్నట్టు నేను తురుము పచ్చడి మాత్రమే పెట్టాను. కొంచెం కొద్దిగా ఒక నాలుగు కాయలు తీసుకొని బాగుంటుంది. వెల్లుల్లి ఇవి నేను ముక్కల పచ్చళ్ళలో వేస్తాను, కానీ ఈ తురుము పచ్చళ్ళు వేయను. మీరు ట్రై చేయండి, బాగుంటుంది. ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి నాకు ఎలా ఉందనేది ట్రై చేసి. చక్కగా కలిపేసుకోవాలండి ఆయిల్ని మొత్తం కలిసేటట్టు. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉంది. కావాలంటే మనం మనం తినే కారాన్ని బట్టి మనము స్పూన్స్, నేను మూడు స్పూన్స్ వేస్తే మీరు నాలుగు వేయచ్చు, రెండు వేయచ్చు, మీ ఇష్టం అది. కానీ పచ్చళ్ళలో కొంచెం కారం ఉంటేనే అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లేకపోతే పండు అది స్మెల్ వచ్చేసి మన పీకిపోయినట్టు అయిపోతుంది. కాబట్టి కారం ఉప్పు అనేది కరెక్ట్ ఉండాలి. కొంచెం కారం ఎక్కువైనా పర్లేదు, పచ్చళ్ళు పాడైపోతాయి లేకపోతే. అందుకే కదా బీపీ వచ్చిన వాళ్ళకి పచ్చళ్ళని అవాయిడ్ చేసే డాక్టర్స్. ఉప్పు కారం ఉంటుంది, ఎక్కువ ఎక్కువ ఉంటుంది కాబట్టి పచ్చళ్ళు తిననీయరు డాక్టర్స్. ఈ కారంలో కారం లేకపోతే పచ్చళ్ళు బాగోవు.
నీట్గా వచ్చేసింది, అయిపోయింది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అన్నంలో కలుపుకొని టేస్ట్ చూద్దాం. కానీ వేడి అన్నంలో కలుపుకోకూడదండి పచ్చళ్ళు. అప్పుడు పెట్టిన పచ్చళ్ళు చల్లన్నంలో కలుపుకుంటేనే టేస్టీగా ఉంటాయి. వేడి వేడి అన్నంలో టేస్ట్ కనిపించదు. ఇప్పుడు తర్వాత చూడొచ్చు, కానీ కొత్తగా కలిపినప్పుడు మాత్రం చల్లన్నంలోనే బాగుంటుంది. నేనైతే కొంచెం రైస్ తీసుకొని కొంచెం పచ్చడి తీసుకొని కలిపి టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. మా అబ్బాయి కూడా తినిపించాను, వాడు కూడా బాగుందన్నాడు. ఇది తురుము పచ్చడి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది, అయినా కానీ చాలా సూపర్గా వచ్చింది. <laughs> చాలా బాగుంది. చిన్నప్పుడు అమ్మ అట్లా కలిపి పెట్టేది పచ్చడి అంతా కలిపేసాక జాడీలోకి ఎత్తేసి ఆ పెద్ద గిన్నెలో అన్నం వేసి కలిపి అందరికి తలా ఒక ముద్ద పెట్టేది. ఇప్పుడు నేను పెడుతుంటే నాకు అదే గుర్తుకొచ్చింది, మా అమ్మ. <laughs> మా అబ్బాయి కూడా తినిపించాను, వాడు కావాలన్నాడు. అంటే అప్పుడు పెట్టిన పచ్చడి టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దామని అంటే పెట్టాను. దీన్ని తొక్కు పచ్చడి అంటారు, తురుము పచ్చడి అంటారు. నేనైతే ఆవకాయ తురుము పచ్చడి అంట. మీరేమంటారో ఒక కామెంట్ చేయండి. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.